Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో గ్రూప్-1 ఎగ్జామ్స్ రేపు నుంచి ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో the most important మనకు కంపల్సరీ చూడాల్సింది ఏంటంటే, ఎవరైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారో ఆ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న వారిలో వారి యొక్క ఫోటోగ్రాఫ్ అనేటువంటిది బ్లర్గా కానీ ఇంప్రాపర్గా వచ్చినట్లయితే కనుక వాళ్ళు గెస్టెడ్ ఆఫీసర్ సైన్తో కూడినటువంటి 3 పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ తోటి ఒక ఫామ్ అనేటువంటిది వాళ్ళు సబ్మిట్ చేయాలి, తీసుకుని వెళ్ళాలి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అని చెప్పేసి వాళ్ళు ఒకటి మనకి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట అండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో అనేటువంటిది మీ ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. ఆ ఫామ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ ఫామ్ను మనం ఏ రకంగా ఫిలప్ చేయాలి, గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది ఎక్కడ తీసుకోవాలి, ఇటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో అనేటువంటి తీసుకురావడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోని మీకు తెలిసినటువంటి గ్రూప్-1 ఆస్పిరెంట్స్ ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారందరికీ ఈ వీడియో అనేటువంటి షేర్ చేయండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఇది గ్రూప్-1 సంబంధించినటువంటి మనకి డిక్లరేషన్ సంబంధించినటువంటి అథెంటిఫికేషన్ ఫామ్ 1 అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక దీన్ని ఇప్పుడు మనం ఎలా ఫిల్అప్ చేయాలి, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు రైట్ సైడ్ కార్నర్లో మీరు చూసుకున్నట్లయితే కనుక affix latest photo identical to hall ticket photo, this has to be attested by the gazetted officer principal of last studied institution. ఏదైతే ఇక్కడ మనకి ఫోటోగ్రాఫ్ ఏదైతే ఉందో, మనకి హాల్ టికెట్లో ఫోటో ఏదైతే ఉందో, హాల్ టికెట్లో ఫోటో ఏదైతే బ్లర్గా వచ్చిందో ఆ ఫోటో అనేటువంటిది ఇక్కడ మీరు అటెస్ట్ చేయాలని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. ఇది మనం తీసుకోవాల్సిందనమాట. దీని మీద మనకి గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది కూడా అడగడం జరిగిందనమాట అండి. అయితే ఈ గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది చూసుకున్నట్లయితే కనుక మీరు గెస్టెడ్ ఆఫీసర్ అని తీసుకోవచ్చు, లేకపోతే మీరు లాస్ట్గా చదివినటువంటి మీ ప్రిన్సిపల్ సార్ ఎవరైతే ఉంటారో ప్రిన్సిపల్ సార్ సంబంధించినటువంటి సైన్ కూడా దీంట్లో చెల్లుబాటు అవుతుందని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగిందనమాట అండి. ఇక్కడేమో నోటిఫికేషన్ నెంబర్, మన గ్రూప్-1 సంబంధించినటువంటి నోటిఫికేషన్ నెంబర్ అనేటువంటిది ఇవ్వాలి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేటువంటిది మీకు ఇక్కడ 21 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ డేట్ అనేటువంటిది మీరు ఇవ్వాలన్నమాట అండి. నేమ్ ఆఫ్ the recruitment చూసుకున్నట్లయితే కనుక మన గ్రూప్-1 సంబంధించిన tspsc tgpsc గ్రూప్-1 సంబంధించినటువంటిది కాబట్టి అది రాయాలి. హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది, మెయిన్స్ హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది మీరు ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట అండి. Next name of the candidate, మీ పేరు ఏదైతే ఉందో ఆ పేరు అనేటువంటిది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలన్నమాట అండి. అన్ని క్యాప్స్ లాక్లో మీరు మెన్షన్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది అనమాట అండి. తర్వాత మీ ఫాదర్ నెంబర్ అనేటువంటిది మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఏజ్, అంటే మీరు ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడైతే ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్తో పాటుగా ప్రస్తుతం మీ ఏజ్ ఎంత ఉంది అనేటువంటిది ఈ ఈ మంత్కి కానీ మీ ఏజ్ ఎంత ఉందనేటువంటిది మీరు ఇందులో మీకు మెన్షన్ చేయాలన్నమాట అండి. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ అనేటువంటిది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. టెస్ట్ సెంటర్ ఫర్ ఎగ్జామినేషన్, మీరు ఏ ఎగ్జామినేషన్ రాస్తున్నటువంటి టెస్ట్ సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్ అనేటువంటిది ఇవ్వాలి. Full postal address of the candidate, మీ యొక్క అడ్రస్ అనేటువంటిది ఫుల్గా ఇవ్వాలన్నమాట. అంటే హౌస్ నెంబరు, మీరు మీ యొక్క వీధి ఏదైతే ఉందో ఆ వీధి, మీరు ఏ డిస్ట్రిక్ట్ ఏ జిల్లాకు చెందినటువంటి వారు, నెక్స్ట్ ఏ డిస్ట్రిక్ట్ కిందకు వస్తారు, ఏ జిల్లా, తర్వాత మండలం ఏమైనా ఉంటే మండలం రాసుకోండి. ఆ తర్వాత మీ యొక్క తెలంగాణ, మీ యొక్క పిన్ కోడ్ అనేటువంటిది, ఈ రకంగా పూర్తి డీటెయిల్స్ తోటి మీ యొక్క అడ్రస్ అనేటువంటిది అటాచ్ చేయాలని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. దీన్ని చేసిన తర్వాత మీరు కంపల్సరీగా మీ ఫుల్ సిగ్నేచర్ అనేటువంటిది మీరు చేయాలన్నమాట. మీ ఫుల్ సిగ్నేచర్ అనేటువంటిది ఇక్కడ మీరు చేయాలి. దాని తర్వాత ఫుల్ సిగ్నేచర్ చేసిన తర్వాత నేమ్ ఆఫ్ the candidate, మీ పేరు అనేటువంటిది రాయాలన్నమాట అండి. కంపల్సరీగా మీ నేమ్ అనేటువంటిది రాయాలన్నమాట. మీరు declaration not signed by the candidate will be rejected. మీరు ఒకవేళ డిక్లరేషన్ మీద ఇక్కడ మీరు సైన్ చేయకపోయినట్లయితే కనుక దాన్ని రిజెక్ట్ చేస్తున్నట్లుగా వీళ్ళు తెలపడం జరిగిందనమాట అండి. అలాగనే మీ ప్లేస్ హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్, ఎక్కడుంటే అక్కడ, డేట్ ఈరోజు డేట్ వేసుకుంటే ఈరోజు డేట్ వేసుకుని మీరు చేసేయాలి. దాని కింద మీరు చూసుకున్నట్లయితే కనుక గెస్టెడ్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట అండి. ఈ గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది గెస్టెడ్ ఆఫీసర్ నుంచి తీసుకోవచ్చు, లేకపోతే మీరు లాస్ట్గా ఏ ఇన్స్టిట్యూషన్లో చదివారో వారి యొక్క ప్రిన్సిపల్స్ ఫోటోగ్రాఫ్ అని ప్రిన్సిపల్ సార్ సంబంధించిన సైన్ కూడా తీసుకోవచ్చు అని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. Signature of the gazetted officer, ఇక్కడ ఆ గెస్టెడ్ ఆఫీసర్ యొక్క సైన్ ఉండాలి, అలాగనే ఆయన యొక్క సీల్ అనేటువంటిది ఉండాలన్నమాట అండి. ఆ ఎక్కడుందనేటువంటి ప్లేసు, ఏ రోజు తీసుకున్నారనేటువంటి డేట్ ఇక్కడ మీరు మెన్షన్ చేయాలన్నమాట అండి. దీంతో పాటుగా 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ అనేటువంటిది కంపల్సరీగా క్యారీ చేయాలి ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళేటప్పుడు. మీతో పాటుగా ఈ ఫామ్తో మీ హాల్ టికెట్ తీసుకెళ్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు హాల్ టికెట్ తీసుకెళ్తారు, హాల్ టికెట్తో పాటుగా మీ ఒరిజినల్ ఐడి తీసుకెళ్తారు. ఒరిజినల్ ఐడితో పాటుగా ఈ ఫామ్ అనేటువంటిది ఎవరికైతే ఫోటో బ్లర్గా వచ్చిందో వాళ్ళు ఈ ఫామ్ తీసుకెళ్తారు. ఫామ్తో పాటుగా 3 ఫొటోస్ మీరు తీసుకెళ్ళాలన్నమాట అండి. సో ఈ రకంగా మీరు ఒకవేళ గ్రూప్ 1లో మీ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది బ్లర్గా వచ్చినట్లయితే కనుక, ఇంప్రాపర్గా వచ్చినట్లయితే ఇది ఈ రకంగా మీరు తీసుకోవాలన్నమాట అండి. ఎవరైతే రేపు నుంచి గ్రూప్-1 మెయిన్స్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నారో వారందరికీ ఆల్ the best అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు సంబంధించినటువంటి video. Thanks for watching the video. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ఎవరైతే TSPSC group 1 mains exam select అయ్యారో వారందరికీ ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching the video. Have a nice day. Bye.